గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్కు వైఎస్ జగన్ చెడ్డ పేరు తీసుకొచ్చారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ పాలనలో ధావోస్ పర్యటనకు వెళ్లే పరిస్థితి లేదని వెళ్లినా ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా నాటి ప్రభుత్వ నేతలకు తెలియదని ఎద్దేవా చేశారు సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనపై జగన్ అభిమానులు సోషల్ మీడియాలో విమర్శించడం మానుకోవాలని హితవు పలికారు ఏపీకి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు పాత్రికేయులకి గుంటూరు ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు ఈరోజు ఒక త్రీ అప్డేట్స్ ఇద్దామని ప్రెస్ మీట్ పెట్టాం నెంబర్ వన్ గుంటూరుకి ఇప్పటి వరకు రెండు ఓవర్ బ్రిడ్జెస్ తీసుకొచ్చాం దాదాపుగా వంద కోట్ల విలువ చేసే ఒకటి ఇవాళ థర్డ్ బ్రిడ్జి గుంటూరు నల్లపాడు అంటే పెదపలకలూరు పుల్లడిగుంట్ల పేరేచెల్లను కలిపేటువంటి ఇంకో బ్రిడ్జ్ని కూడా సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈరోజు అప్రూవ్ చేశారు దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫార్టీ వన్ క్రోర్స్ ఇది ఇంకొక త్రీ వీక్స్లో టెండర్ ప్రాసెస్కి వెళ్ళబోతూ ఉంది ఇప్పటివరకు తెచ్చిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కానీ అదేవిధంగా ఈ బ్రిడ్జ్ కానీ మూడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ ఫండ్స్ స్టేట్ మీద ఒక్క రూపాయి కూడా భారం లేనటువంటి ప్రాజెక్టులు మూడు ఈ మూడు గుంటూరు ప్రాంత ప్రజలు బయటకు వెళ్ళటానికి కానీ క్యాపిటల్కి గుంటూరుకి రావాల్సిన వారందరికీ కూడా రైల్వే గేట్స్ మీద ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేకుండా ట్రాఫిక్ సాఫీగా అయ్యే విధంగా ఈ మూడు ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం మూడు ప్రాజెక్ట్స్ ఒకటి శంకర విలాస్ బ్రిడ్జి సెకండ్ది ఇన్నర్ రింగ్ రోడ్డు తర్వాత మూడోది పెదపలకలూరు అంటే గుంటూరు నల్లపాడును కలిపేది మూడో బ్రిడ్జి తర్వాత ఈ బ్రిడ్జిల్ని తీసుకురావడంలో సహకరించినటువంటి వారు అందరికీ కూడా అంటే ఈ విధంగా నాకు ఇక్కడ పదవి వచ్చే విధంగా చేసి గుంటూరు ప్రజలకి మేలు చేసే విధంగా నాకు అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా లోకేష్ గారికి ఈ ప్రాజెక్టుల్ని అప్రూవ్ చేసినటువంటి రైల్వే మినిస్టర్స్ అశ్విని వైష్ణవ్ గారికి సోమన్న గారికి అదేవిధంగా సౌత్ సెంట్రల్ అధికారులకి ఈ ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకువెళ్ళడంలో నన్ను నాకు కంటిన్యూస్గా సహకరించినటువంటి మా ఎమ్మెల్యేలకి ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి మా స్టాఫ్ అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి మా స్టాఫ్ ఇవి కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్న వాళ్ళందరికీ గుంటూరు కలెక్టర్ గారికి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఇవి ఇవన్నీ కూడా ఫస్ట్ ఎయిట్ టు వన్ ఎయిట్ మంత్స్ టు వన్ ఇయర్లో తీసుకొస్తే నెక్స్ట్ టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వీటిని ఎగ్జిక్యూట్ చేసి విత్ ఇన్ ద నెక్స్ట్ త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇవన్నీ ప్రజలకి చూపించాలనేది నా ఆలోచన రెండోది దావోస్ పర్యటన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు మిగిలిన రాష్ట్ర మంత్రులు అందరూ కూడా దావోస్ వెళ్ళొచ్చారు దీని మీద నేను అక్కడక్కడ సోషల్ మీడియాలో వేరే వాటిలో కూడా కామెంట్స్ చూస్తూ ఉన్నాను ఇంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ లేకపోతే వేరే విధమైన అక్కడక్కడ చూస్తున్న వాటికి క్లారిటీ ఇవ్వాలి ఇలాంటివి దావోస్ పర్యటనలు కానీ ఇంకొకటి ఎందుకు జరుగుతాయంటే వీటికి ఒక నాలెడ్జ్ డెప్త్ ఉండాలి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక బ్యాడ్ ఇమేజ్ నేమ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి దాని నుంచి ముందుకు వెళ్ళాలి అంటే ఒక బ్రాండ్ బిల్డ్ చేయాలి ఒక బ్రాండ్ బిల్డ్ చేయాలంటే చంద్రబాబు గారు కష్టపడి ఒక ఆరు పాలసీస్ ఇండస్ట్రీ ఫ్రెండ్లీ ఉండే విధమైనటువంటి పాలసీలు తీసుకొచ్చారు మీరు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాకముందు చూస్తే ఆ రోజుల్లో ఇన్వెస్టర్స్ని ఎలా ఆకర్షించాలనేది చాలామందికి తెలిసేది కాదు చంద్రబాబు గారు ఏ విధంగా అయితే ప్రోయాక్టివ్గా అప్రోచ్ అయ్యి వీళ్ళందరినీ తీసుకొచ్చి హైదరాబాద్ని డెవలప్ చేశారో మిగిలిన రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఆ విధానాన్ని తెలుసుకొని ఇప్పుడు ఒక కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది మన పక్క రాష్ట్రాలు కర్ణాటక కానీ తమిళనాడు కానీ అందరూ చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు పాలసీస్ చాలా సింప్లిఫై చేస్తూ ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి కొత్త ప్రాజెక్టులు తీసుకురావాలంటే మామూలుగా కన్నా కూడా ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నా కూడా చంద్రబాబు గారు లోకేష్ గారు అర్ధరాత్రులు ప్రయాణాలు చేస్తూ పుట్టినరోజులను కూడా వదిలేసుకొని నిరంతరం కష్టపడుతూ ఈరోజు అక్కడికి వెళ్ళి ఉన్న అందరు సీఈఓల్ని అంటే కొన్ని వందల మంది సిఈఓల్ని అతి తక్కువ టైంలో కలిసి ఒక ఇనిషియల్గా ఈరోజు ప్రభుత్వం మారింది ఎన్విరాన్మెంట్ మారింది ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ వచ్చిందని అందరికీ తెలియజేశారు దీనికంటే ముందే ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడి మీరు ఈరోజు చూస్తూ ఉంటే ఆంధ్ర మల్టిపుల్ విధాలుగా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు లోకేష్ గారు తీసుకుంటే టీసీఎస్ వారితో కూర్చొని కానీ శ్రీ సిటీలో దాదాపుగా ఏడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటువంటి పదకొండు ప్రాజెక్టులు కానీ హెచ్సిఎల్ సెకండ్ ఫేజ్ పదిహేను వేల ఉద్యోగాలు వచ్చేటువంటి ఫేజ్ కానీ అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆర్స్ మిట్టల్ ఇవి కానీ ఇట్లా దాదాపు నలభై తొమ్మిది కంపెనీలతోటి విత్ ఇన్ సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ మంత్స్లో చేయటం టూరిజంకి వచ్చేటప్పటికి ఆరు మేజర్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఆ రోజున మొన్న ఎలక్షన్లో గెలిపించిన విధానం ఏంటంటే నిరుద్యోగ యువత కూటమి ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు దాని గురించి నిరంతరం కష్టపడుతూ ఉన్నారు